జల్ జంగల్ జమీన్ అంటే నీరు, అడవి, భూమి. ఈ మూడు పదాలు వినగానే మనకు ఏం గుర్తొస్తుంది? ఇది కేవలం ఒక నినాదం కాదండి. ఒక జాతి తమ ఉనికి కోసం, తమ హక్కుల కోసం చేసిన ఒక మహోద్యమానికి ప్రతీక. ఆ పోరాటాన్ని ముందుండి నడిపించిన వీరుడే కొమరం భీం. మరి నిజాం పాలననే గడగడలాడించిన ఆయన కథేంటో ఈరోజు మనం విశ్లేషిద్దాం.
ఇదిగో ఈ చిత్రంలో కనిపిస్తున్నారే, ఈయనే కొమరం భీం. ఆదిలాబాద్ అడవులే ఆయన ప్రపంచం. అక్కడి గోండు ప్రజలే ఆయన బలం. ఆయన కళ్లల్లోకి ఒక్కసారి సూటిగా చూడండి. అక్కడ కేవలం ఒక వ్యక్తి కాదు, అణచివేతకు వ్యతిరేకంగా తిరగబడ్డ ఒక జాతి ఆత్మగౌరవం, పోరాట పటిమా మనకు కనిపిస్తాయి.
అసలు భీం చేసిన పోరాటం మొత్తాన్ని ఒక్క వాక్యంలో చెప్పాలంటే అది ఇదే: జల్ జంగల్ జమీన్ మావి. ఇది కేవలం మూడు పదాల నినాదం అనుకుంటే పొరపాటే. తమ భూమి, నీరు, అడవిపై తమకున్న జన్మహక్కును కాపాడుకోవడానికి గోండు ప్రజలు చేసిన సింహగర్జనాది.
అసలు ఒక విప్లవకారుడు ఎలా తయారవుతాడు? కొమరం భీంను అర్థం చేసుకోవాలంటే ముందు ఆయన పెరిగిన పరిస్థితుల్ని మనం చూడాలి. అక్కడ ఒకవైపు ప్రకృతితో హాయిగా సాగే జీవితం, మరోవైపు దోపిడీ, అన్యాయంతో నిండిన కఠోర వాస్తవం. ఈ రెండింటి మధ్య నలిగిపోయిన జీవితంలోంచే ఆ తిరుగుబాటు పుట్టింది.
ఆదిలాబాద్ అడవిలో ఉండే గోండులకి ఆ అడవే వాళ్ల ప్రపంచం. అది వాళ్లకు పేరు, చెట్లు, పుట్టలు కాదు, వాళ్ల అమ్మ, వాళ్ల దైవం. ఆ భూమి మీద, ఆ అడవి మీద సర్వ హక్కులు తమకే ఉన్నాయని వాళ్లు బలంగా నమ్మేవాళ్లు. మేమంతా వీరుడైన రామ్జీ గోండు వారసులమని గర్వంగా చెప్పుకునేవాళ్లు.
అలాంటి వాళ్ల జీవితంలోకి అన్యాయం ఎలా ప్రవేశించిందో తెలుసా? ఒక చిన్న సంఘటనతో. ఒకరోజు భీం తన స్నేహితులతో కలిసి మేకల కోసం ఆకులు కోస్తుంటే అమీనీ సాబ్ అనే ఫారెస్ట్ ఆఫీసర్ వచ్చాడు. ఏంట్రా ఈ అడవి మీ అయ్యసొత్తా అంటూ వాళ్లని చితకబాదాడు. ఆ ఒక్క అవమానం, ఆ దెబ్బలు భీం గుండెలో ఒక నిప్పు రగిలించాయి.
ఆ అవమానం చాలదన్నట్టు సిద్దీక్ అనే భూస్వామితో జరిగిన ఘర్షణలో అతను చనిపోయాడు. కాని ఆ నేరం మొత్తం భీం మీద మోపారు. దాంతో కన్నవాళ్లని, పుట్టిన గడ్డని వదిలి భీం పారిపోవాల్సి వచ్చింది. చూడండి, ఆ పారిపోవడమే అతని జీవితాన్ని మలుపు తిప్పిన ఒక పెద్ద ప్రయాణానికి నాంది పలికింది.
సరే, మరి పారిపోయిన భీం ఎక్కడికి వెళ్ళాడు? తన స్వంత అడవిని దాటి దేశం నలుమూలలకి సాగిన ఆ ప్రయాణం ఒక సాధారణ గోండు యువకుడిని ఒక గొప్ప వ్యూహాత్మక నాయకుడిగా ఎలా మార్చిందో ఇప్పుడు చూద్దాం.
భీం చదువు ఏ బడిలోనూ సాగలేదు. జీవితమే అతనికి పాఠాలు నేర్పింది. చాందాలో విఠోబా అనే ఆయన దగ్గర పనిచేస్తూ అక్షరాలు నేర్చుకున్నాడు. అక్కడి నుంచి అస్సాం వెళ్లి తేయాకు తోటల్లో పనిచేశాడు. అక్కడ కార్మికుల కష్టాలేంటో కళ్లారా చూశాడు. అదే సమయంలో అల్లూరి సీతారామరాజు వీరగాథ గురించి విని తన ప్రజల కోసం తాను పోరాడాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఇప్పుడు చూడండి, తిరిగి వచ్చిన భీం కేవలం పారిపోయి వచ్చిన వ్యక్తి కాదు. ఎన్నో అనుభవాలతో రాటుదేలి తన ప్రజల్ని విడిపించాలనే ఒకే ఒక లక్ష్యంతో తిరిగొచ్చిన ఒక నాయకుడు.
తిరిగి రాగానే ఆయన మొదలుపెట్టిన పనేంటో తెలుసా? ఒక్కో గోడం తిరగడం. బాబేఝరీ, జోడేఘాట్ అలా 12 గోడాలు తిరిగాడు. చెల్లా చెదురుగా ఉన్న తన ప్రజలందర్నీ కలిశాడు, వాళ్ల బాధలు విన్నాడు, అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చాడు. ఒక పెద్ద పోరాటానికి ఇక్కడే బీజం పడిందన్నమాట.
అయితే మొదట ఆయన ఆయుధం పట్టలేదు. న్యాయం కోసమే ప్రయత్నించాడు. ఒక లాయర్ దగ్గరికి వెళ్ళాడు. కాని ఆ లాయర్ ఏమన్నాడో తెలుసా? ఈ చట్టాలు, కోర్టులన్నీ రాజుకోసమే భీం, వాటితో నీకు న్యాయం జరగదు. రాజుతో గొడవపడి భూములు గెలుస్తాననుకోవడం అత్యాశే అని చెప్పేశాడు. ఆ మాటలతో ఉన్న వ్యవస్థపై భీంకు నమ్మకం పూర్తిగా పోయింది. ఆ నిరాశనుంచే ఈ ప్రశ్న పుట్టింది. ప్రజలకు న్యాయం చెయ్యలేని రాజు మనకెందుకు? మన చావునే కోరుకునే ప్రభుత్వం మనకవసరమా? ఈ ప్రశ్నతోనే భీం ఒక నిర్ణయానికి వచ్చేశాడు. ఇక న్యాయం కోసం అడుక్కోవడం కాదు, దాన్ని సాధించుకోవాలి అని.
ఆ నిర్ణయం నిజాం సామ్రాజ్యపు పునాదుల్ని కదిలించిన ఒక సాహసానికి దారితీసింది. అదే స్వతంత్ర గోండు రాజ్యం ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించడం.
భీం కేవలం గుడ్డిగా పోరాటం చేయలేదు. చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించాడు. నిజాంకి ఒక ప్రతిపాదన పంపాడు. అందులో డిమాండ్లు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఈ 12 గూడాలను కలిపి మాకొక స్వతంత్ర ప్రాంతంగా ఇవ్వండి. మమ్మల్ని మేమే పాలించుకుంటాం. మీ అధికారులిక్కడ్నించి వెళ్ళిపోవాలి. అలా చేస్తే మేం మీకు విధేయులుగానే ఉంటాం. చూశారా ఎంత స్పష్టంగా ఉంది?
ఇక్కడే అసలు సమస్య మొదలైంది. రెండు వర్గాల వాదనలు పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. గోండులేమో ఈ అడవి మా తల్లి, ఇది మా హక్కు అంటున్నారు. నిజాం ప్రభుత్వమేమో కాదు, ఇది ప్రభుత్వ ఆస్తి అంటోంది. గోండులు మా మనుగడ కోసం పోరాడుతున్నాం అంటే ప్రభుత్వం మీరు చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు, మీరంతా నేరస్తులు అని ముద్రవేసింది. ఈ రెండు వాదనల మధ్య రాజీకి ఆస్కారమే లేకుండా పోయింది.
దాంతో నిజాం ప్రభుత్వం భీమ్ని లొంగదీసుకోవాలని చూసింది. అతనికి ఒక్కడికే భూమి పట్టా ఇస్తామని ఆశ చూపించింది. కాని భీం అందుకు లొంగలేదు. నా ఈ పోరాటం నా ఒక్కడి భూమి కోసం కాదు, నా ప్రజలందరి కోసం అని తేల్చి చెప్పాడు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఆయన ఎంత నిస్వార్థ నాయకుడో.
ఇక మాటలతో, ప్రలోభాలతో భీమ్ని ఆపలేమని నిజాం ప్రభుత్వానికి అర్థమైపోయింది. దాంతో వాళ్లు తమ చివరి అస్త్రాన్ని ప్రయోగించడానికి సిద్ధమయ్యారు. అదే సైనికదాడి. విప్లవ వీరుల కథల్లో తరచుగా కనిపించే విషాదమేంటంటే ద్రోహం. భీం విషయంలోనూ అదే జరిగింది. శత్రువు చేతిలో కాదు, నమ్మినవాడి చేతిలోనే మోసపోయాడు. కురుదూ పటేల్ అనే వ్యక్తి భీం ఎక్కడున్నాడో నిజాం సైన్యానికి ఉప్పందించాడు. ఇంకేముంది, ఆ రాత్రి జోడేఘాట్లో నిద్రిస్తున్న భీం, అతని అనుచరులపై వందలాది మంది సైనికులు ఒక్కసారిగా దాడిచేశారు.
ఆ దాడిలో భీం వీరమరణం పొందాడు. అప్పటికాయన వయసు కేవలం 39 ఏండ్లు. చూడ్డానికి చిన్న జీవితమే అయినా ఆయన వదిలి వెళ్లిన స్ఫూర్తి తరతరాలకు సరిపడా ఉంది.
నిజమే, నిజాం సైన్యం భీమ్ను భౌతికంగా అంతం చేయగలిగింది. కాని ఆయన ఇచ్చిన నినాదాన్ని, ఆయన రగిల్చిన ఆశయాన్ని మాత్రం చంపలేకపోయింది. జల్, జంగల్, జమీన్ అనే ఆ మూడు పదాలు ఆ తర్వాత దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నో ఆదివాసీ ఉద్యమాలకు, పర్యావరణ పోరాటాలకు మూలస్తంభంగా నిల్చాయి.
ఒక్కసారి ఆలోచించండి, కొమరం భీం పోరాటం చేసి దశాబ్దాలు గడిచిపోయాయి. కాని జల్ జంగల్ జమీన్ అనే ఆ నినాదం ఈ రోజుకీ ఎందుకంత బలంగా వినిపిస్తోంది? భూమి, అడవి, నీటికోసం పోరాటాలు ఇంకా ఎందుకు జరుగుతూనే ఉన్నాయి? అంటే భీం వారసత్వం మనకు ఇంకా ఏం గుర్తుచేస్తోంది?